హాయ్ అండి, నేను ఇంట్లోనే పుడ్డింగ్ చేశాను. పుడ్డింగ్ అనే బదులు జున్ను అంటే బాగుంటుందేమో, ఎందుకంటే జున్ను తిన్న ఫీలింగే ఉంది. నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది. జున్ను తినాలన్న ఫీలింగ్ కూడా తీరిపోయింది నాకైతే, అంత టేస్ట్గా ఉంది. అందుకు ఏం లేదు, మనకు మూడే మూడు పదార్థాలు మన ఇంట్లో ఉంటే చక్కగా పుడ్డింగ్ అయితే రెడీ చేసుకోవచ్చు. ఏం లేదు, 500 ml milk మరిగించుకొని పక్కన పెట్టుకున్నాక హాఫ్ కప్పు షుగర్ కరిగించుకొని క్యారమెల్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు ఆ చేసుకున్న పదార్థాన్ని మనము వేరొక బౌల్లో వేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం వేరొక బౌల్ తీసుకొని అందులో 2 ఎగ్స్ బ్రేక్ చేసుకొని వేసుకొని 3 టేబుల్ స్పూన్ షుగర్ కూడా వేసుకొని అంతా ఒకసారి కలుపుకున్నాక ఇప్పుడు మనం కాచి చల్లార్చుకున్న పాలు కూడా అందులో వేసుకొని టేబుల్ స్పూన్ వెనీలా ఎసెన్స్ కూడా వేసుకొని అంతా ఒకసారి కలుపుకొని అల్యూమినియం షీట్తోని కవర్ చేసుకోవాలి. వేరొక ప్యాన్లో వాటర్ వేసుకొని మనం మిక్స్ చేసుకున్న మిశ్రమం కూడా అందులో పెట్టుకొని ఒక 30 మినిట్స్ పాటు బాయిల్ చేసుకోవాలి. ఆఫ్టర్ 30 మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి 2 అవర్స్ రెస్ట్ ఇస్తే అయిపోతుంది, పుడ్డింగ్ రెడీ అయిపోయింది.